రెండు వేల ఇరవై ఐదు మరో రెండు వేల ఇరవై కాబోతుందా? మొత్తం ప్రపంచానికి ఇప్పుడు పట్టుకున్న టెన్షన్ ఇదే. అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. నిజానికి ఈ భయం ఇప్పుడు మొదలైంది కాదు. చాలా రోజుల నుంచి సోషల్ మీడియా యూజర్లు రెండు వేల ఇరవై ఐదు విషయంలో భయపడుతూనే ఉన్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఐదు రెండు సంవత్సరాలు కూడా స్టార్ట్ అయిన వీక్ ఒకటే. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఐదు రెండు కూడా బుధవారమే స్టార్ట్ అయ్యాయి. వెనస్డే, థర్స్డే, ఫ్రైడే. డబ్ల్యూటీఎఫ్ అంటే నాకంటే మీకే బాగా తెలుసు. ఇదే విషయాన్ని చాలా రోజుల నుంచి సోషల్ మీడియా యూజర్లు వైరల్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై లాగే ఈ సంవత్సరం కూడా ఏదో ప్రమాదం ముంచుకొస్తుందేమోనని ముందు నుంచి భయపడుతూనే ఉన్నారు. ఎగ్జాక్ట్గా వాళ్ళు అనుకున్నట్టే అప్పుడు కరోనా పుట్టినిల్లుగా చెప్పే చైనా నుంచి ఇప్పుడు మరో వైరస్ ప్రపంచం మీదకు బయలుదేరింది. చైనాలో వ్యాపించడం మొదలుపెట్టిన HMPV virus ఇప్పుడు ప్రపంచాన్ని టెన్షన్ పెడుతోంది. ఇది కూడా అచ్చం కరోనా వైరస్ లాగే వ్యాప్తి చెందుతోంది. దగ్గు, తుమ్ముల నుంచి వైరస్ వచ్చిన వ్యక్తుల నుంచి వేరే వ్యక్తులకు చాలా ఈజీగా వ్యాపిస్తోంది. కేసులు పెద్దగా రావడం లేదు అని చైనా ప్రభుత్వం చెప్తున్నా అక్కడి పరిస్థితులు మాత్రం వేరేలా ఉంటున్నాయి. వందల సంఖ్యలో కేసులు రోజూ వస్తున్నాయి. పేషెంట్లతో హాస్పిటల్స్ అన్నీ నిండిపోతున్నాయి. రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో కూడా ఇదే చెప్పారు. పెద్ద ప్రమాదమేం లేదని అంతా చెప్తుండగానే వందల సంఖ్యలో ప్రాణాలు పోయాయి. కొన్ని రోజుల్లోనే ఆ సంఖ్య లక్షలకు చేరింది. దీంతో ఇప్పుడు కూడా ఈ వైరస్ ఎలా రూపాంతరం చెంది ఎలాంటి ఉపద్రవాన్ని తీసుకువస్తుందోనని చాలామంది భయపడుతున్నారు. నిజానికి ఈ వైరస్ అంత ప్రమాదం కాదు అని చాలామంది డాక్టర్లు చెప్తున్నారు. కరోనాతో కంపేర్ చేస్తే ఇది చాలా చిన్న వైరస్ అని కూడా చెప్తున్నారు. ప్రతి వింటర్ సీజన్లో సీజనల్ డిసీజ్లు ఎలా వ్యాపిస్తాయో ఇది కూడా అలాంటి చిన్న వైరసే అంటున్నారు. దీని విషయంలో ఎవరూ పెద్దగా భయపడాల్సిన పని లేదు, కరోనా లాంటి రోజులు మళ్ళీ రావు అని చెప్తున్నారు. కానీ ఎవడి భయం వాడిది, అంతా జాగ్రత్తగా ఉండడం బెటర్. ఎందుకంటే కరోనా కూడా ఇలాగే సైలెంట్గా స్టార్ట్ అయ్యి వైలెంట్గా మారిపోయింది. ఆ లాక్డౌన్ రోజులు తలుచుకుంటేనే చాలామందికి కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఆ రేంజ్లో కరోనా వైరస్ ప్రపంచాన్ని భయపెట్టింది. ఇప్పుడు అదే చైనా నుంచి ఇంకో వైరస్ బయలుదేరింది. కరోనా నుంచి నేర్చుకున్న పాఠాలతో ఈ వైరస్ బారిన పడకుండా ఎంత ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే అంత బెటర్.